తెలంగాణలో కొత్తగా కొలువు తీరిన కాంగ్రెస్ ప్రభుత్వం రానున్న 5 సంవత్సరాల్లో కేసీఆర్ ప్రభుత్వం చేసిన అప్పుల మీద 1,00,000 కోట్ల రూపాయలకు పైగా వడ్డీ రూపంలో చెల్లించాల్సి ఉంటుంది. 2014 రాష్ట్ర విభజన నాటికి బడ్జెట్లో భాగంగా తీసుకున్న రుణాలపై మొదటి సంవత్సరం వడ్డీ చెల్లింపులు కేవలం 5,925 కోట్లు మాత్రమే. 2023-24 ఆర్థిక సంవత్సరంలో ఈ వడ్డీ భారం 22,407 కోట్లకు పెరిగింది. 2023లో అధికారంలో వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కొత్తగా అప్పులు చేయదని అనుకున్నా 5 సంవత్సరాల్లో చెల్లించాల్సిన వడ్డీ భారం 1.12 లక్షల కోట్లు. ఇక ఎన్నికల్లో తాము వాగ్దానం చేసిన 6 గ్యారంటీలు అమలుకు కాంగ్రెస్ ప్రభుత్వం అందిన చోటల్లో అప్పులు చేయక తప్పదు. తెలంగాణ ప్రభుత్వం ఎక్కువగా దీర్ఘకాలిక రుణాలు తీసుకోవడంలో ప్రభుత్వానికి కొంత ఊపిరి పీల్చుకునే అవకాశం ఉన్నమాట నిజమే. 2014లో తెలంగాణ ప్రభుత్వం 61,000కు పైగా రుణం తీసుకుంది. 2015లో 83,000 కోట్లకు పైగా రుణం తీసుకుంది. 2016లో 1,29,000 కోట్లకు పైగా, 2014లో 1,52,000 కోట్లకు పైగా, 2018లో 1,75,000 కోట్లకు పైగా, 2019లో 2,05,000 కోట్లకు పైగా, 2020 2,44,000 కోట్లు, 2021లో 2,88,000 కోట్లు, 2022లో 3,66,000 కోట్లు. 2023 డిసెంబరు నాటికే ఈ రుణభారం 2,684 కోట్లకు చేరింది. తెలంగాణ ప్రజల తలసరి ఆదాయం 2014 సంవత్సరంలో 1,45,000. 13 రాష్ట్రాల తర్వాత తెలంగాణ ర్యాంకు ఉండేది. 2022-23 నాటికి తెలంగాణలో తలసరి ఆదాయం 3,18,000 కోట్లు, 18 కోట్లు, 3,13,000 రూపాయలండి. కేవలం 5 రాష్ట్రాల్లో మాత్రమే తెలంగాణ కంటే మెరుగైన పరిస్థితుల్లో ఉన్నాయి. అందువల్ల ప్రజలపై కొంత పన్ను భారం మోపే అవకాశాలు ఉన్నాయి. అయితే అలా చేస్తే రాజకీయంగా దెబ్బతింటామని రాజకీయ పార్టీలు భయపడుతున్నాయి. అంటే ప్రజల తలసరి ఆదాయం అప్పులు తీసుకురావటం వల్ల పెరిగిందా, లేకపోతే ఇక్కడ ఆర్థికాభివృద్ధి వల్ల పెరిగిందా అంటే ఆర్థికాభివృద్ధి డబుల్ డిజిట్ గ్రోత్ ఉన్నట్టుగా ఆర్థికవేత్తలు చెప్తున్నారు. కాబట్టి ఆర్థిక పరిస్థితి ప్రమాదకరంగా ఉందని భయపడని అవసరం లేదు. అలాగే విద్యుత్ వినియోగం దేశంలో ఎక్కడా లేనంతగా తెలంగాణలో పెరిగింది అని చూపటానికి ఎన్ని రకాల గిమ్మికులు చేశారో మనకు అర్థమవుతుంది. విద్యుత్ అవసరం ఉందా అవసరం లేదా అని తినకుండా అపారమైన ధరలు పెట్టి ప్రైవేటు విద్యుత్ ఉత్పత్తి కంపెనీలకు లాభాలు పెంచారు. దాని వెనక జరిగిన మతలబులు ఏమిటో ప్రజలకు బాగా తెలుసు. అలాగే వ్యవసాయ రంగానికి 24 గంటలు విద్యుత్ ఇస్తున్నట్లు ఆ విద్యుత్తును వాడుతున్నట్లు రికార్డులో చూపించారు. వీటన్నిటితో పాటు తలసరి విద్యుత్ వినియోగం కూడా అపారంగా పెరిగిపోతుంది. అపారంగా విద్యుత్ పెరిగిపోయే అంత అద్భుతమైన పురోభివృద్ధి, మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్లో గ్రోత్ ఇలాంటివి ఏమైనా ఉన్నాయా అంటే వాటిని అన్నింటినీ పరిశీలించాక వైట్ పేపర్ శ్వేతపత్రం ప్రకటించాక వాస్తవాలు వెలుగులోకి వస్తాయి.